America president Donald Trump భారతీయ విద్యార్థులకు వీసాలు నిరాకరించడంతో ఇండియన్ students కూడా రూట్ మార్చుకున్నారు. అయితే 2025-26లో విద్యార్థులు ఇతర దేశాల్లో చదువుకోవడానికి ఆసక్తి చూపుతున్నారు. ప్రస్తుతం సుమారు 10 లక్షల మంది భారతీయ విద్యార్థులు విదేశాల్లో చదువుకుంటున్నారు. ప్రపంచవ్యాప్తంగా విద్యా విధానం ఈ ఏడాది పలు మార్పులు చోటు చేసుకున్నాయి. దీంతో భారతీయ విద్యార్థులు కొత్త దేశాల్లో చదువుకోవడానికి ఆసక్తి చూపుతున్నారు. ఆ వివరాలేంటో ఈ ప్రత్యేక కథనంలో ఇప్పుడు చూద్దాం.
America ప్రెసిడెంట్ donaldtrump విదేశీ విద్యార్థులను america లో అడుగు పెట్టనీయడం లేదు. ముఖ్యంగా భారతీయ విద్యార్థులకు ఆయన చుక్కలు చూపించాడు. america యూనివర్సిటీలో అడ్మిషన్ లభించినా చివరి నిమిషంలో వీసా దక్కకపోవడంతో నిరాశకు లోనవ్వాల్సి వచ్చింది. దీంతో 2025-26 విద్యా సంవత్సరంలో ఇండియన్ స్టూడెంట్ కొత్త దేశాల్లో చదువుకోవడానికి ఉత్సాహం చూపుతున్నారు. ప్రస్తుతం ఇండియాకు చెందిన students సుమారు 10 లక్షల కంటే ఎక్కువ మంది విదేశాల్లో చదువుకుంటున్నారు. ఈ ఏడాది ప్రపంచంలోని పలు దేశాలు పాలసీలను మార్చారు. అలాగే దేశాల మధ్య దౌత్యపరమైన విభేదాల వల్ల కూడా విద్యార్థులపై ప్రభావం చూపింది. అలాగే విదేశీ విద్య అత్యంత ఖరీదైన వ్యవహారంగా మారిపోయింది. పలు దేశాల్లో వీసా నిబంధనలు మారిపోవడంతో పాటు ప్రపంచంలోని సంపన్న దేశాల్లో కాస్ట్ ఆఫ్ లివింగ్ కూడా పెరిగిపోయింది. దీంతో పాటు భౌగోళిక రాజకీయ పరిస్థితుల వల్ల కూడా ఇండియన్ students గతంలో మాదిరిగా కాకుండా వ్యూహాత్మకంగా ప్లాన్ చేసుకుంటున్నారు. సంప్రదాయబద్ధంగా చాలామంది విద్యార్థులు america అంటే ఎంతో ఇష్టపడి వెళుతుంటారు. అయితే మారిన రాజకీయ వాతావరణంలో కొత్త దేశాలపై తమ ఫోకస్ పెడుతున్నారు. ముఖ్యంగా ఆ దేశంలోని పాలసీలతో పాటు ఖర్చులు, భద్రత, అలాగే దీర్ఘకాలం పాటు ఉద్యోగ అవకాశాలు ఎలా ఉంటాయన్న అంశాలపై లోతుగా అధ్యయనం చేసిన తర్వాత మాత్రమే students ఒక నిర్ణయానికి వస్తున్నారు. ఇక ఈ ఏడాది students చాయిస్ విషయానికొస్తే జర్మనీకి అత్యధిక ప్రాధాన్యమిస్తున్నారు. ఈ ఏడాది ఇండియన్ students అత్యధికంగా జర్మనీకి వెళ్లాలనే ఆలోచనలో ఉన్నారు. చాలా మంది students అప్పుడే ప్లానింగ్ చేసుకున్నారు. దీనికి ప్రధాన కారణం ట్యూషన్ ఫీజుతో పాటు ఖర్చులు తక్కువగా ఉంటాయి. వీసా నిబంధనలు కూడా కఠినతరంగా ఉండవు. ఇంగ్లీష్ మాట్లాడే దేశాలతో పోల్చుకుంటే ఇక్కడ వీసాలు ఉదారంగానే ఇస్తున్నారు. అలాగే ట్యూషన్ ఫీజు తక్కువగా ఉండడం వల్ల చాలామంది జర్మనీ యూనివర్సిటీల్లో చదువుకోవడానికి మొగ్గు చూపుతున్నారు. ఇండియాకు చెందిన విద్యార్థుల విషయానికొస్తే engineering, automotive research, robotic, AI ప్రోగ్రామ్స్లో ఎక్కువగా ఎన్రోల్మెంట్ జరుగుతున్నాయి. ఇక జర్మనీ విషయానికొస్తే ఆటో రంగంతో పాటు పారిశ్రామికంగా బాగా అభివృద్ధి చెందింది. ముఖ్యంగా స్టెమ్ అంటే సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, మ్యాథమెటిక్స్ మంచి డిమాండ్ ఉంది. దీంతో పాటు ఉద్యోగ అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని చెబుతున్నారు.
అప్గ్రాడ్ ట్రాన్స్నేషనల్ ఎడ్యుకేషన్ రిపోర్ట్ 2024-25లో జర్మనీ యూనివర్సిటీలకు విదేశీ విద్యార్థుల నుంచి పెద్ద సంఖ్యలో దరఖాస్తులు వస్తున్నాయని తాజా నివేదికలో వెల్లడించింది. అయితే జర్మనీకి వెళ్లే ముందు విద్యార్థులు వీసా ప్రాసెసింగ్ బ్యాక్లాగ్తో పాటు బ్యాంకు ఖాతాలు సక్రమంగా ఉండే విధంగా చూసుకోవాలి. అలాగే జర్మనీకి వెళ్లే ముందే జర్మనీ భాషను నేర్చుకోవాలని చెబుతున్నారు. హైదరాబాద్ నుంచి కూడా విద్యార్థులు పెద్ద సంఖ్యలో జర్మనీకి వెళుతున్నారు. వారంతా షార్ట్ టర్మ్ జర్మన్ లాంగ్వేజ్ కోర్సులకు హాజరవుతున్నారు. స్థానికులతో రోజువారీ అవసరాలకు మాట్లాడుకునేందుకు జర్మనీ భాషపై కొంత అవగాహన కోసం నేర్చుకోవాల్సి వస్తుంది. ఇక జర్మనీలో ఇంగ్లీష్ మాట్లాడేవారు చాలా చాలా తక్కువ. భాషపై కాస్త ఇబ్బంది ఉన్నా జర్మనీలో స్థిరమైన విద్యా విధానంతో పాటు పారిశ్రామికంగా ప్రభుత్వం అనుకూలమైన పాలసీలు తీసుకోవడం వల్ల ఇండియన్ students ఈ ఏడాది జర్మనీ వైపే మొగ్గు చూపుతున్నారు. ఇక Indian students second choice UAE. యుఏఈలో ముఖ్యంగా దుబాయ్ని ఎంచుకుంటున్నారు. ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో రాజకీయ అస్థిరతలు కొనసాగుతున్న ఇక్కడ మాత్రం అలాంటి ఇబ్బందులుండవు. Knowledge and human development authority అంచనా ప్రకారం 2024-25లో దుబాయ్ ప్రైవేట్ హయ్యర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో ఇంటర్నేషనల్ స్టూడెంట్స్లో ఇండియన్స్ వాటా 42% వరకు ఉంటుందని ఆ నివేదికలో తెలిపింది. ఇక దుబాయ్ విషయానికొస్తే భద్రతకు ఢోకా ఉండదు. ఇండియాకు యుఏఈకి మంచి సంబంధాలున్నాయి. అత్యంత నాణ్యమైన మౌలిక సదుపాయాలున్నాయి. అదీ కాకుండా ఇండియాకు అతి దగ్గరగా ఉంది. కేవలం 3.5 గంటల్లో దుబాయ్ చేరుకోవచ్చు. అలాగే బ్రిటన్, america, ఆస్ట్రేలియాకు చెందిన గ్లోబల్ బ్రాంచీ క్యాంపస్లు కూడా దుబాయ్లో ఉన్నాయి. ఇక students technology, logistics, finance, hospitality రంగాల్లో తమ కెరియర్ను మలుచుకునే అవకాశాలుంటాయి. తల్లిదండ్రులు కూడా యుఏఈకే తమ పిల్లలను పంపడానికి ఆసక్తి కనబరుస్తారు. పాశ్చాత్య దేశాల్లో వర్ణ వివక్ష పెరిగిపోవడం, ఇళ్ల కొరత, ట్యూషన్ ఫీజులు విపరీతంగా పెంచడంతో పాటు చాలామంది ఏడాది దుబాయ్ వైపే మొగ్గు చూపుతున్నారు. ఇక కెనడా విషయానికొస్తే ఇక్కడికే ఇండియన్ students కెనడాలో చదువుకోవడానికి ఆసక్తి కనబరుస్తున్నారు. కెనడా కూడా క్రమంగా స్టూడెంట్ ఫ్రెండ్లీ డెస్టినేషన్గా మారుతోంది. పోస్ట్ గ్రాడ్యుయేషన్ వర్క్ పర్మిట్తో పాటు పర్మనెంట్ రెసిడెన్సీ ఇవ్వడానికి అనుమతి ఇవ్వడంతో students కెనడా వైపు చూస్తున్నారు. ఇక కెనడాలో హై క్వాలిటీ ఎడ్యుకేషన్తో పాటు విద్యార్థుల కెరీర్ సపోర్ట్ విధంగా విద్యను అందిస్తాయి. చదువు పూర్తయిన తర్వాత ఉద్యోగ అవకాశాలు లభించడంతో ఇండియన్స్ చాలామంది తమ పెట్టుబడులను తిరిగి రాబట్టుకోవచ్చని ఇండియన్ students పేరెంట్స్ భావిస్తూ ఉంటారు. ఈ ఏడాది అప్లై బోర్డు నిర్వహించిన సర్వేలో 94% మంది విద్యార్థులు కెనడా చదువుకోవడానికి అత్యధిక ప్రాధాన్యమిచ్చారని తెలిపింది. దీనికి కారణం విద్య చౌక, ఇమిగ్రేషన్ ఫ్రెండ్లీ పాలసీలే కారణమని పేర్కొంది. దీంతో పాటు ఇరు దేశాల మధ్య సంబంధాలు మెరుగుపడే అవకాశాలు కూడా ఉండడంతో విద్యార్థులు కెనడా వైపు మొగ్గు చూపుతున్నారు.
ఇక చివరగా america ఎంచుకుంటున్నారు. ప్రపంచంలోని ఏ మారుమూల ఉన్న విద్యార్థిని కదిలించినా america లో చదువుకోవడానికి ఇష్టపడతా అంటారు. ట్రంప్ తీసుకుంటున్న అనాలోచిత నిర్ణయాల వల్ల కాస్త చాలామంది తగ్గుతున్నారు తప్ప ఇప్పటికీ చాలామంది america వైపే మొగ్గు చూపుతున్నారు. ప్రస్తుతం students artificial intelligence, data science, cyber security, engineering, public health, business అనలిటిక్స్పై ఎక్కువ ఫోకస్ పెడుతున్నారు. ప్రస్తుతం ఎక్కడ చూసినా ఏఐ టెక్నాలజీ గురించే చర్చ జరుగుతోంది. స్కిల్డ్ గ్రాడ్యుయేట్లకు విపరీతమైన డిమాండ్ ఉన్న విషయం తెలిసిందే. దీంతో america యూనివర్సిటీలు, రీసెర్చ్ హబ్లు అత్యంత ఆకర్షణీయంగా మారాయి. america యూనివర్సిటీలో ఇండియన్ students పెద్ద సంఖ్యలో ఉన్నారు. ఇదే విషయాన్ని ఎలన్ మస్క్ కూడా పలుమార్లు చెప్పారు. తాను చదువుకునే రోజుల్లో క్లాసులో 10 మంది ఉంటే 7 ఇండియన్స్ అని చెప్పారు. స్థానిక అమెరికన్ ఒకరిద్దరు ఉంటే గొప్ప అని పలుమార్లు ప్రస్తావించారు. అయితే తాజాగా మారుతున్న రాజకీయాల వల్ల విద్యార్థుల భద్రత, ఫీజు తదితర అంశాలు ఇండియన్ స్టూడెంట్స్ను america విద్యకు దూరం చేస్తున్నాయి. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం america స్కూళ్లలో చిన్నపిల్లలకు ఏఐ గురించి క్లాసులు కూడా మొదలుపెట్టారట. కాబట్టి భవిష్యత్తులో ఏఐలో america తన సత్తా చాటే అవకాశాలను కొట్టిపారేయలేమంటున్నారు విద్యారంగానికి చెందిన నిపుణులు.